আরে આ રમત છે టిఆర్ఎస్ నాయకులు దండ వేసుకొని బూత్ గేటు బయట ప్రచారం చేస్తున్నందుకు మేము వద్దు అని అడ్డుకున్నందుకు మా కార్యకర్తలు మమ్మల్ని ఇగో ఈ విధంగా కొట్టారు ఈ దాడి అటెంప్ట్ మర్దర్ కింద కేసు రిజిస్టర్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము ఇటువంటి ఎమ్మెల్యే ఇటువంటి ఎమ్మెల్యే దగ్గరుండి దగ్గరుండి రోడ్డు జంప్ చేయించిండు ఈ దాడికి పూర్తిగా ఎమ్మెల్యే గారు వహించాలి ఇదిగో చూడండి ఇదిగో ఇదిగో ఈ గూడాయిజం ఈ మనం ఎక్కడ బతుకుతున్నా మాకు అర్థమైతే లేదండి ఇటువంటి ఇటువంటి ఎమ్మెల్యే దగ్గర ఉండి గూడా గూండాయిజం ని ఎంకరేజ్ చేసుకుంటూ మా కార్యకర్తలు మా డైహార్డ్ సైన్స్ ప్రతాపన్నకి జ్ఞానం ఇచ్చేటోళ్ళు ఈ రోజు కూతు దగ్గర వాళ్ళని కండువ వేసుకుని పచ్చడం చెయ్యొద్దు అని అన్నందుకు మాకు ఇవాళ శిక్ష చేసినారు ప్రజలారా గమనించండి ఎటువంటి ఎటువంటి ఎమ్మెల్యే మనకి ఈ నియోజకవర్గం అనుకున్నాడు ఈ విధంగా రాచరికం ఈ విధంగా దౌర్జన్యం ఈ విధంగా గుండాయిజం అటెంప్ట్ మర్డర్ మీ కండవ వేసుకొని ప్రచారం చేయొద్దు గేట్ దగ్గర అన్నందుకు మాకు ఈ సిచ్యువేషన్ ఇవాళ మా ఇటువంటి ఎమ్మెల్యే గారు మాకు వద్దు మాకు అక్కర్లేదు